మీలో చాలామందికి మల్టీప్లెక్స్లలో సినిమా చూసిన అనుభవం అయితే ఉంటుంది కదా. ఆ మల్టీప్లెక్స్లలో సినిమా చూసిన అనుభవం ఉన్న వాళ్ళకి చాలా రెగ్యులర్గా కలిగే ఫ్రస్ట్రేషన్తో కూడిన అనుభవం ఏంటి? వాడు రెండు గంటలకని సినిమా చెప్పాడు అనుకో, రెండు, రెండు ఐదు, రెండు పది, రెండు పదహైదు టైం చూసుకోవాలి, స్క్రీన్ చూడాలి, ఎప్పుడైతారా బాబు సినిమా అని. ఇంకా అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటాయి వస్తుంటాయి, ట్రైలర్లు వస్తాయి, అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. మనకి చెప్పిన టైం కన్నా కనీసం పదహైదు ఇరవై నిమిషాల సేపు ఆలస్యంగా మినిమం అది. ఇక ఈ PVR లాంటి వాటి చోట్ల అయితే ఓ విపరీతమైన యాడ్లు వేస్తారు, మీరు గమనించారా? ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అరే ఎంతసేపు రా బాబు అని. సో అటువంటి ఫ్రస్ట్రేషనే ఒక ఒక వీక్షకుడికి వచ్చింది బెంగళూరులో. బెంగళూరులో దాని సినిమాకు పోయారట. విపరీతమైన యాడ్స్ వల్ల half an hour cinema late అయిందట. సో బై డిఫాల్ట్గా సినిమా చెప్పిన టైం కన్నా half an hour forty minutes లేటుగా ఎండ్ అయింది, ముగిసింది. ఈ క్రమంలో ఆయన ఈ సినిమా ఆరుకి అయిపోతుందని చెప్పి ఏవో కొన్ని షెడ్యూల్స్ పెట్టుకున్నారట. సినిమా అనేది ముప్పై ముప్పై ఐదు నిమిషాలకు పైగా లేటుగా ముగిసింది కాబట్టి నా షెడ్యూల్స్ కొన్ని క్యాన్సిల్ అయ్యాయి, కొన్ని పోస్ట్ పోన్ అయ్యాయి, కొన్నిటి వల్ల నాకు నష్టం జరిగింది. ఇలా జరగడానికి ఈ సినిమా యాజమాన్యమే కారణం కాబట్టి నాకు నష్టపరిహారం ఇప్పించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని ఆయన వినియోగదారుల కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. మంచి పని చేశారు, మంచి ఓపికన్న మహానుభావుడే. వెళ్ళి ఆ వినియోగదారుల కమిషన్కి ఫిర్యాదు చేశారు. విపరీతమైన యాడ్స్, ట్రైలర్ల వల్ల నా నా టైం అంతా కిల్ చేసేసారు, టైం is money కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని. ఈ పిటిషన్ను విచారించిన వినియోగదారుల కమిషన్ ఏం చేసింది? అవును నిజమే కదా, మీరేమీ ముందు ఇంటిమేషన్ ఇవ్వట్లేదు కదా, రెండుకు సినిమా స్టార్ట్ అవుతుంది అంటే మరి రెండుకు స్టార్ట్ అవ్వాలి కదా, మరి వాళ్ళ టైం అంతా కిల్ చేసే హక్కు లేదు కదా మీకు, కాబట్టి మీరు ఆ వ్యక్తికి అరవై ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టండి, అరవై ఐదు వేల రూపాయలు ఆ వ్యక్తికి నష్టపరిహారం ఇవ్వండి, అండ్ లక్ష రూపాయలు మీరు ఫైన్ కట్టండి. అరవై ఐదు వేలు ఆ వ్యక్తికి నష్టపరిహారం, మరొక పక్క లక్ష రూపాయలు ఫైన్, ఈ ఈ రెండు వేశారు. బాగుంది తీర్పు, గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా ఎవరికైనా పనికి వస్తుందేమో. సో దీని ద్వారా ఇంకేమైనా వీళ్ళు టైమింగ్స్ ఏమైనా మార్చడం, ఆ టైమింగ్స్ ఏమైనా మార్చడం ఇన్ the sense ముందే సినిమా చూసే వీక్షకుడికి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో, రెండు కాదు రెండున్నరకు సినిమా స్టార్ట్ అవుతుందని. మనలో చాలా మందికి అనుభవమే కదా, పరిగెత్తుకుంటూ ఉరుకుతూ వరుకుతూ కూర్చోడం రెండు కంటే పాయ్ అవ్వదు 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 స్టార్ట్ అవ్వనే అవ్వదు. ఇప్పుడైతే ఏకంగా కనుక ఫైన్ ప్లస్ నష్టపరిహారం రెండు ఇవ్వమని చెప్పింది వినియోగదారుల కమిషన్.
ఇవన్నీ చాలా చిన్న ఇష్యూస్కి ఎవరికైనా అనిపించవచ్చేమో కానీ లేదు, ఎంత చాలా టైం కిల్ చేసేదే, చాలా పెద్ద ఇష్యూని ముందే చెప్పాలి వాళ్ళు, ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి ఎండ్ అవుతుంది అని. అడ్వర్టైజ్మెంట్ల టైం కూడా మరి ఏం చేస్తారు, ఉరుకుల పరుగుల జీవితాలు కదా.